పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం అయోధ్యలంక, మర్రిమూలలంక గ్రామాల్లో పర్యటించిన ఆచంట MLA పితాని సత్యనారాయణ ఇటీవల మొంథా తుఫాను వల్ల ఇబ్బంది పడి నష్టపోయిన ప్రజలను ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ప్రకటించిన సాయం 1056 కుటుంబాలకు నిత్యావసర సరుకులను అందజేసిన MLA పితాని సత్యనారాయణ. పితాని మాట్లాడుతూ మొంథా తుఫాను నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రత్యేక అధికారులతో మానిటరింగ్ చేసి ఎటువంటి ప్రాణహాని జరగకుండా ప్రజలను అలర్ట్ చేసి తుఫాను పునరావాస కేంద్రాలకు తరలించి ప్రాణహాని లేకుండా చేశామని, అలాగే లంక గ్రామాల ప్రజల చిరకాల కోరిక బ్రిడ్జి నిర్మించాలని వారి కోరిక మేరకు బ్రిడ్జి నిర్మాణంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో అనేక పర్యాయాలు మాట్లాడడం జరిగిందని, దానికి కూటమి ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం జరిగిందని, వంతెన నిర్మాణ పనులను రానున్న రోజుల్లో చేపట్టే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని, లంక ప్రజల చిరకాల ఆకాంక్ష తీరబోతుందని MLA పితాని సత్యనారాయణ మీడియాకు వెల్లడించారు.
మొంథా తుఫాన్ యొక్క సహాయ చర్యలు ఏ రకంగా జరిగాయని పర్యవేక్షణలో భాగంగానే ఈనాడు అధికారులు కానీ నేను కానీ మా ప్రజాప్రతినిధులు కానీ ఈవేళ ప్రత్యేకంగా వెళ్ళాం. అయోధ్యలంక గమనించిన ఒక లంకా గ్రామం ఇది. నాలుగు పక్కల కూడా గోదావరి నది ప్రవాహంలో మధ్యలో ఉంది. అక్కడ ఉండే ఇబ్బందులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించినప్పుడు కూడా ప్రాణం కానీ ఆస్తి కానీ నష్టం కానీ లేనప్పుడు కూడా కొంత ఇబ్బంది పడ్డదాని క్యాంపులు కూడా కండక్ట్ చేసాం. వారికి సంబంధించిన లబ్ధి ఏదైతే ప్రభుత్వం ప్రకటించిందో 1056 రేషన్ కార్డుకు సంబంధించిన ఒక బియ్యం కానీ నిత్యావసర వస్తువులు కానీ పంపిణీ కార్యక్రమం ఈరోజు అందరి సమక్షంలో జరిగిన వారిలో ఉండే ఆలోచనలు కూడా మేము వేదిక ద్వారా తీసుకున్న సందర్భంగా ప్రత్యేకంగా సమాచారం చూసి ఆనందపడ్డాం. కారణం ఏంటంటే ఒక కార్యకర్త మాట్లాడుతూ మా పక్క గ్రామంలో, నా గ్రామంలో జరగలేదు కానీ పక్క గ్రామంలో ఒక పోల్ పడిపోయింది, ఎలక్ట్రికల్ పోల్. జరిగిన అరగంటలో ఎలక్ట్రికల్ పోల్ని రీప్లేస్ చేయగలిగారు అధికారులు. అక్కడ ఉండే స్థానిక ప్రజాప్రతినిధులు కూడా, కార్యకర్తలు కూడా దాంట్లో పాల్గొన్నారు. ఒక రోడ్డు మీద చెట్టు పడ్డది. చెట్టు పడిన తర్వాత చెట్టులో గంట లోపల చెట్టును కూడా అధికారులు, పోలీసు వ్యవస్థ, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్, స్థానిక నాయకులందరూ కలిసి చెట్టును కూడా దాంట్లో వాన వస్తున్నప్పుడు కూడా లెక్క చేయకుండానే రవాణా అసౌకర్యం లేకుండా కూడా చేయగలిగారు. అంటే అధికారులను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా, అక్కడ స్థానిక కార్యకర్తలు కూడా అభినందిస్తూ ఉన్నా. మొట్టమొదటిగా జరిగే కార్యక్రమం ఏంటంటే మొంథా తుఫాన్లో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మొంథా తుఫాన్ యొక్క తీవ్రతను చూశారు. ముందు ప్రజల్ని, అధికారుల్ని హెచ్చరిక చేసి ఎప్పటికప్పుడు గ్రామాల వారిగా అధికారులు వేశారు. గ్రామాలు, మండలాల వారిలో కాకుండా గ్రామాలు, నియోజకవర్గ స్థాయిలో ఐఏఎస్ ఆఫీసర్లు వేసి ఆ యొక్క తుఫాను యొక్క తీవ్రతను కానీ దాని తీరుని కానీ ఎప్పటికప్పుడు ప్రసార మాధ్యమాలతో పాటు ఎప్పటికప్పుడు టెలిఫోన్, ఎస్ఎంఎస్ల ద్వారా ఈ న్యాచురల్ కెలామిటీకి సంబంధించిన విభాగాన్ని ప్రత్యేకంగా అప్రమత్తం చేసుకుని ఎప్పటికప్పుడు చేసిన కార్యక్రమం చూస్తే అభినందించవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. ఇవాళ తుఫాను ఆ తీవ్రత తగ్గి బయటికి వెళ్ళినప్పుడు, నష్టం తక్కువ వెళ్ళినప్పుడు కూడా ప్రజల్లో ఒక ధైర్యం, ప్రభుత్వం ఉందనే ధైర్యం చూసినప్పుడు ఇవాళ అయోధ్యలంకకు సంబంధించిన కొన్ని సమస్యలు మా దృష్టికి వచ్చాయి. అక్కడ గోదావరి వస్తే హాస్పిటల్ మునిగిపోతుందని డోర్లు లేవు, బదులైపోయినాయి. డెఫినెట్గా దానికి సంబంధించిన రిపేర్ చేస్తాం. కొన్ని రోడ్లు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పారు, రోడ్లు కూడా చేస్తాం. ఈ అయోధ్యలంక ఎప్పటి నుంచో ఉన్న ఒక బ్రిడ్జి, గోదావరి మధ్య నుంచి బయటికి వెళ్ళడానికి ఒక అయోధ్యలంక బ్రిడ్జిని మనం 2012లో శాంక్షన్ చేసుకుని 13లో ఒక శంకుస్థాపన కూడా చేసుకున్నాం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో. కానీ గత ప్రభుత్వాలు మారిన తర్వాత ఆర్థిక ఇబ్బంది వల్ల దాన్ని నిర్మాణ కార్యక్రమాలు వైఫల్యం చెందడం, మళ్ళీ ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారిని అయోధ్య లంకను తీసుకురావడం, ఫ్లడ్ ఏరియాలో వచ్చినప్పుడు హామీ ఇచ్చారు. దానికి అనుగుణంగా అధికారంకి వచ్చిన తర్వాత ఆయన కూడా ఆ రిప్రజెంటేషన్ తీసుకెళ్తే ప్రజల యొక్క ఇబ్బందిని తొలగిస్తాను, డెఫినెట్గా నీకు శాంక్షన్ అని కూడా రాశారు. డిపార్ట్మెంట్లో రివ్యూ జరుగుతూ ఉంది. వారి యొక్క ఆర్థిక వెసులుబాటుని బట్టి డెఫినెట్గా ఈ బ్రిడ్జి నిర్మాణం చేస్తారనే మాట ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సందర్భంగా ప్రజలకు ఈరోజే తెలియపరిచాం. దానికి అనుగుణంగా ఇతర సమస్యలు, అనేక సమస్యలు ఉన్నాయి. ఏదైతే పాత జగనన్న కాలనీకి సంబంధించిన కొన్ని రోడ్లు కానీ, వాళ్ళ యొక్క నీటి ఇబ్బంది కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ఇబ్బంది చెప్పారు. వారు కూడా తొలగిస్తాం. అది పేద ప్రజలు, జగన్ సొంతం కాదు, ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ సొంతం కాదు, ఇందిరమ్మ కాంగ్రెస్ వాళ్ళ సొంతం కాదు. ఆనాటి ప్రభుత్వాలు ఏదైతే నిర్ణయాలు చేస్తాయో పేద ప్రజలకు సంబంధించిన సమస్యల్లో భాగంగానే వారి సమస్యలు కూడా కొంత వెసులుబాటులో డెఫినెట్గా వారికి కూడా సహాయం అందిస్తాననే మాట చెప్తా ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి ప్రత్యేకంగా చూసినట్టయితే 17 వైద్య కళాశాలలు ప్రభుత్వం శాంక్షన్ చేసింది. దాని మీద జగనన్న గారు కోటి సంతకాలు సేకరిస్తున్నారు. అభినందిస్తున్నాం ప్రతిపక్ష, మీ పాలసీ అది. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే మీరు చేసిన ప్రతి నిర్ణయాన్ని అది మంచి ప్రజలు మంచి కోరుతుంది అనుకుంటే మా దగ్గర డబ్బులు లేవు కనుక ముందుగా మన కొన్ని ఒక 5-6 వైద్య కళాశాలని పీపీపీ మోడ్లో ఒక ప్రైవేట్ వ్యక్తులు కొంత కనబరిచి మెరుగైన అగ్రిమెంట్ తోటి ఏదైతే మేనేజ్మెంట్ కోటా లేదు, ప్రభుత్వ కోటానే ఏదైతే ఉన్నాయో ప్రభుత్వ కోటాలో మీ 42.5% ఉంటే 50% మే ప్రభుత్వ కోటాగా కేటాయించడం వల్ల ప్రతి మెడికల్ కాలేజీలో 15 సీట్లు ఎక్స్ట్రా వచ్చాయి. అది కూడా తప్పంటారు మీరు. ఓకే, అది కూడా మేము కాదంటలే, ఏం చేద్దాం, మీ నిర్ణయం మీది, మీ పార్టీ. కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ప్రారంభించిన అమరావతిని మీరు కానీ లేదు ప్రజావేదికని కానీ కూల్చేశారు, నేటమట్టం చేశారు. పోలవరం ప్రాజెక్ట్ నిర్మిస్తుంటే దాన్ని కూడా నేలమట్టం చేశారు. మేము మీరు ఒక అధికారులు ఎవరు ఉండొచ్చు, ఇవాళ చంద్రబాబు నాయుడు ఉండొచ్చు, రేపు వీడు ఉండొచ్చు, ఇంకోళ్ళు ఉండొచ్చు. కానీ ప్రభుత్వం ఎవరు విధానాలు వాడికి ఉంటాయి కాదన్నాను. కానీ మీరు చేసిన నిర్ణయం, మేము చేసిన నిర్ణయం తప్పట్టి అమరావతిని రైతులను రోడ్డుకి ఎక్కించారే, రూపాయి కూడా వాళ్ళు చెల్లించలేదే. అమరావతి లేదు, పోలవరం లేదు, ఆఖరికి వేదిక ప్రజావేదిక ఏం కూల్చిందే, మీకు ఏం దుర్మార్గం చేసింది. దాన్ని కూడా ఆయన వెళ్ళి ఒక మీటింగ్ చేసుకుని ఒక రోజు ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ రోజు కూల్చేసావే. ఇటువంటి దుర్మార్గాలు మా దగ్గర లేవే. ఇప్పుడు ఒకటి చెప్తా ఉన్నాం, పీపీపీ మోడ్లో జాతీయ రహదారులన్నీ పీపీ మోడా కాదా మీకు తెలుసా తెలీదో? తెలీదు. ఆఖరికి 108, 104 పీపీపీ మోడ్లో వెళ్తూ ఉంది, అది కూడా మీకు తెలుసా తెలీదా? ఇది అజ్ఞానంలో మాట్లాడొద్దు. మీ పాలసీని మేము కాదంటలే, మీరు అధికారం ఉన్నప్పుడు మీరు చేయలేకపోయారు, డబ్బులు లేక. నీ ఒక్క కళాశాల పులివెందుల కళాశాల మాత్రం 400 కోట్లు ఇచ్చావు. ఏ కళాశాలకు కూడా ఒక 5 కళాశాలకు మాత్రం 200 ఇచ్చావు. కనవాయన్నీ కూడా 20 కోట్లు 30 కోట్లు ఆఖరి స్థల సేకరించిన ఒక ట్రైబల్ ఏరియాలో అల్లూరి సీతారామరాజు ఏదైతే జిల్లా ఉందో దాంట్లో పాడేరు అని ఒక ఉందో దాంట్లో స్థల సేకరణ కూడా చేయలేదే దుర్మార్గుడు నువ్వు. ఇటువంటివి కూడా మీరు మాట్లాడతాను, కోటి సేకరణ చేయండి, ప్రజలు మీకు అది మంచిది అనుకుంటే మీకు సహకరిస్తారు. మేము మంచిది అనుకున్నాం, ఏమైనా సరే ఏ ప్రభుత్వం చేసినా ప్రజల చేసుకోసి మీరు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు, దాన్ని నిర్మించాలనే ఆలోచనతో మాత్రం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఆబ్కారీ ఉంది కేసులు, మేము సిట్లో వేసి సిట్టు విచారణలో ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో, ఎవరైతే దీంట్లో పాల్పడ్డారో వాళ్ళని కేసులు పెడతా ఉన్నాం. ఆఖరికి నిన్న జోగి రమేష్ గారు కూడా కొత్తగా చిత్తూరు జిల్లాకు సంబంధించిన చీప్ లిక్కర్ కేసు, ఏదైతే కల్తీ కేసు, లేదనుకుంటే డూప్లికేట్ సారా కేసు, ఒక A1 ముద్దా ఇచ్చిన స్టేట్మెంట్కి ఆధారం చేసి విచారణ చేస్తూ ఉన్నాం. దాంట్లో విచారణలో ఒక దాంట్లో నీకుండే ఆర్థిక లావాదేవీలు చూస్తారు, నీకుండే కాల్ డేటా చూస్తారు, నీకుండే సన్నిహిత సంబంధాలు చూస్తారు, అతను ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తారు. చేసిన తర్వాత మీకు కొంతమంది విచారణ చేసి కొంతమంది మీ దాంట్లో వదిలేశారే. ఈవేళ అంతా ఏమీ తెలీదు, వాస్తవాలు ఏ రోజు కాదు ఏ రోజుపైనా మరి బయటకు వస్తాయి. ఆఖరి చంద్రబాబు నాయుడు గారికి ఎవిడెన్స్ లేకుండా నువ్వు అరెస్ట్ చేసావు. ఆ రోజు ఎవిడెన్స్ కూడా చూపించలేదు నువ్వు. ఆఖరికి అచ్చెన్నాయుడిది, ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా మాజీ మంత్రి అచ్చెన్నాయుడిని ఒక ఒక ఆపరేషన్ చేయించుకుంటే ఒక ఎఫ్ఐఆర్ కూడా లేకుండా అరెస్ట్ చేసుకుని శ్రీకాకుళం జిల్లా నుంచి అమరావతి, గుంటూరు దాకా తీసుకెళ్ళావు. నీకు అసలు మీరేం చేసినా, ఒక అన్యాయాలు చేసినా కూడా మీరు అది కరెక్ట్ అనుకోవడం, న్యాయంగా చేస్తున్నది కూడా అబద్ధాలని చెప్పడం, ఇది కావాలని కక్షపూరితమైన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్నది. అలా అంతా ఏమీ తెలీదు. వాస్తవాలు ఏ రోజు కాదు ఏ రోజుపైనా మరి బయటకు వస్తాయి. ఆఖరి చంద్రబాబు నాయుడు గారికి ఎవిడెన్స్ లేకుండా నువ్వు అరెస్ట్ చేసావు. ఆ రోజు ఎవిడెన్స్ కూడా చూపించలేదు నువ్వు. ఆఖరికి అచ్చెన్నాయుడిది ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా మాజీ మంత్రి అచ్చెన్నాయుడిని ఒక ఆపరేషన్ చేయించుకుంటే ఒక ఎఫ్ఐఆర్ కూడా లేకుండా అరెస్ట్ చేసుకుని శ్రీకాకుళం జిల్లా నుంచి అమరావతి, గుంటూరు దాకా తీసుకెళ్ళావు. నీకు అసలు మీరేం చేసినా, ఒక అన్యాయాలు చేసినా కూడా మీరు అది కరెక్ట్ అనుకోవడం, న్యాయంగా చేస్తున్నది కూడా అబద్ధాలని చెప్పడం, ఇది కావాలని కక్షపూరితమైన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్నది మంచిది కాదు. ఎప్పుడైనా అధికారం ఇవాళ ఉండొచ్చు, పోవచ్చు, కానీ నీతి అనేది ఒకటి ఉంటుంది. నీతిలో పాటు నిజం అనేది ఒకటి ఉంటుంది. నిజాన్ని ఎవడో దాయలేడు. నిప్పు లాంటిది, ఈవేళ కాదు రేపైనా సరే వస్తుంది. అంచేత ఎదుర్కోండి. మీరు అప్పుడే చెప్పాము, పేటీఎంలు ఏమీ లేకుండా మీరు చేస్తున్న అరాచకం డబ్బులు జగన్ బ్రాండ్లు మాత్రమే అమ్మారు కనుక మీరు కేసులు ఈవేళ ప్రభుత్వం తప్పు జరిగిందని ఒక సమాచారాన్ని బట్టి విచారణ చేస్తూ ఉన్నారు. ఈవేళ చిత్తూరు జిల్లా సంబంధించిన కొత్తగా జగన్మోహన్ ఎవరైతే ఉన్నారో ముద్దాయి అనగా వాడు ఇచ్చిన సమాచారం బట్టి ఈవేళ రమేష్ గౌడ్కి సంబంధించిన సమాచారాన్ని కూడా అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో విచారణ లేకుండా జరగట్లేదు. విచారణ అనంతరమే అరెస్టులు చేస్తున్నారు తప్ప అసలు సమాచారం లేకుండా, విచారణ లేకుండా అరెస్ట్ చేసిన చంద్రబాబు నాయుడు గారిని, అచ్చెన్నాయుడు గారు కానీ, ఆఖరి టెలిఫోన్ కాల్ వస్తే ఏదైతే ఎక్సైజ్ మంత్రి ఉన్నాడో అతను కూడా అరెస్ట్ చేసే కదా రవి. మీరు నీతి కౌరులు చెప్తా ఉన్నారు. మీ సాక్షి మీడియా పెట్టుకుని, లేదా సాక్షి గొట్టం పెట్టుకుని, లేదా సాక్షి యొక్క పేపర్ పెట్టుకుని మీరు ఇష్టం వచ్చినట్టు తప్పులు బూతులు అన్నీ ప్రజలకి మాయ చేయాలని చూస్తే మరొకసారి ప్రజలు మిమ్మల్ని నమ్మరు. మొన్ననే నమ్మలేదు, ఇప్పుడు కూడా నమ్మరు అని చెప్తా ఉన్నాం.
అంటే ప్రభుత్వ వైఫల్యాలు.
కారణం ఏంటంటే దురదృష్టకరమైన సంఘటనగా భావిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే అది టెంపుల్, ప్రైవేట్ టెంపుల్, అది కూడా ఒక ప్రైవేట్ నిర్వాహకులు చేస్తున్నది. ఆ రోజు ఒక పవిత్రమైన రోజు. పవిత్రమైన రోజుల్లో అనుకోకుండా తోపులాట జరగడం, ప్రత్యేకంగా మహిళలు ఎక్కువ పోవడం బాధాకరం విషయం. అది ఎవరు కూడా హర్షించదగ్గలేదు. దాని మీద శవాల రాజకీయం చేయొద్దని మాట్లాడతా ఉన్నాను. శవ రాజకీయం చేయకండి. ఈవేళ మీరు వచ్చారు, ఏది మొంథా తుపాకిని, ఎవడు చచ్చిపోలేదని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయావు. ఎక్కడికి వెళ్ళావు? ఏం చేసావు నీ రాజకీయ ప్రతిపక్ష పార్టీగా? శవాలు మాత్రం మీ నాయకులు పంపించావు. శవ రాజకీయాలు మాత్రం వైఎస్ఆర్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. Thank you.